నమస్తే ప్రజలారందరికీ, welcome to M L R News Telugu. నేను మీ Kothur Ramesh. మనం గత కొన్ని రోజులుగా మేడారం జాతరకు సంబంధించి ఒక కోవా బన్ను అమ్ముకున్నటువంటి సామాన్య వ్యక్తికి సంబంధించిన వీడియోలను చూస్తూ ఉంటే ఒక్కసారిగా ప్రాణం చలించిపోతా ఉంది. ఆయనని అక్కడికి వెళ్ళి ఒక రిపోర్టర్ని అని చెప్పేసి పైకి చెప్పుకుంటూ ఒక రిపోర్టర్ ముసుగులో కనీసం అసలు జర్నలిజం అంటే ఏంటి, రిపోర్టింగ్ అంటే ఏంటి ఏమీ తెలియకుండా ఇష్టం వచ్చినట్టు ఒక వ్యక్తి అక్కడికి వెళ్ళి చేతిలో మైక్ ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు నోటికి ఏదొస్తే అది మాట్లాడే ప్రయత్నం చేశాడు. సో దీనికి సంబంధించి కాస్త ఆలస్యంగానే మనం మాట్లాడుతున్నాం, అయినప్పటికీ కూడా పెద్ద పోయేదేమీ లేదు. ఎందుకంటే మనం ఒక సామాన్యుని గురించి మాట్లాడుతూ ఉన్నాము, సామాన్యునికి జరిగినటువంటి అన్యాయం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా ఎప్పుడైనా సరే దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. అది మా జర్నలిస్టులైనా, మా మీడియా మిత్రులైనా, రిపోర్టర్లైనా ఎవరు చేసినా తప్పే. అది ఎవరు చేసినా కూడా, మా వాళ్ళైనా మీ వాళ్ళైనా రాజకీయ నాయకులైనా ఒకరిని చుట్టుముట్టి అంత ఇబ్బందులు పెట్టినప్పుడు అంత ఘోరమైనటువంటి రీతిలో ఆయనని అందరూ కూడా అన్ని ప్రశ్నలు అడుగుతూ, అంటే ఇది నిజంగా దీనికి సంబంధించి మొత్తం కూడా నేను మాట్లాడతా. అంతకంటే ముందు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా మీ అభిప్రాయం ఏందనేది ఒక్కసారి కింద కమెంట్స్ లో పెట్టే ప్రయత్నం చేయండి. ఇక బాలాజీ గౌడ్ ఈ వ్యక్తి ఇప్పుడు ఒక న్యూస్ ఛానల్లో చేస్తా ఉన్నాడు. సో న్యూస్ ఛానల్లో చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈయన ఒక రిపోర్టర్గా, అంటే రిపోర్టర్గా అంటే రిపోర్టర్ చేస్తున్నప్పుడు, రిపోర్టింగ్ చేస్తున్నప్పుడు మినిమం మనకు తెలిసి ఉండాలి. అంటే మనం ఏం మాట్లాడాలి, సబ్జెక్ట్ని ఎట్లా చెప్పాలి, ఎట్లా దాన్ని పూర్తిగా కూడా స్టార్టింగ్ చేయాలి, ఎట్లా ఎండింగ్ చేయాలి, దానికి సంబంధించి అందులో పూర్తిగా కూడా నియమ నిబంధనలు అనేది తెలుసుకునే ప్రయత్నం చేయాలి. కానీ ఈ బాలాజీ అనేటటువంటి వ్యక్తి అవేమీ తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు అక్కడికి పోయి ఆయన నోటికి ఏదొస్తే అది ఏదో ఫేమస్ కావాలనుకున్నాడో, లేకపోతే పేదవాళ్ళ పైన ఆయన కక్ష కట్టుకున్నాడో, పేదవాళ్ళు మనల్ని ఏమన్నారు కదా అని చెప్పేసి వాళ్ళ పైన దాదాగిరి చేస్తా ఉన్నాడో, ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా ఇంత నీచమైనటువంటి వ్యక్తులు మరొకరు ఉండరు అనిపిస్తా ఉంది. ఇంత ఘోరమైనటువంటి వ్యక్తులు, ఇంత దుర్మార్గులు కూడా ఇక్కడ మనకు కనబడరు అనిపిస్తా ఉంది. అరే మేడారం జాతరలో వచ్చినటువంటి వ్యక్తి ఆయన ఆయన పేరు అలీ అట. ఆయన కోవా బన్ అమ్ముకుంటా ఉన్నాడు. ఆయన చాలా సామాన్యంగా మనం చూస్తా ఉంటే ఎంత ఆ బ్రెడ్ తినేటటువంటి వీడియో చూస్తా ఉంటే కళ్ళలో నీళ్లు తిరుగుతా ఉన్నాయి. అరే ఇంత దుఃఖం వేస్తా ఉంది ఒక్కసారిగా. పాపం అందరూ కలిసి ఆయనని ఎంత ఇబ్బంది పెట్టారంటే, ఎంత దారుణంగా ఇబ్బంది పెట్టారంటే నిజంగా వీళ్ళందరి పైన కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. వీళ్ళందరినీ కూడా కఠినంగా, ఎందుకంటే మీడియానే కాదు, జర్నలిస్టులనే కాదు, ఎవరైనా సరే ఒకరి వ్యక్తిగత విషయానికి సంబంధించి మాట్లాడే హక్కు ఎవరికి కూడా లేదు. ముందుగా నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, ఒకటే మాట్లాడదలుచుకున్నా, ఒకటే చెప్పదలుచుకున్నా, ఎవరైతే ఈ బాలాజీ అనేటటువంటి వ్యక్తి ఉన్నాడో నువ్వు గనక ఈ వీడియో చూస్తే మొదటగా మీడియా మిత్రులందరికీ కూడా నువ్వు క్షమాపణ చెప్పాలి.
దానికంటే ముందు అక్కడ ఉన్నటువంటి అలీ అనేటటువంటి వ్యక్తి, సామాన్య వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనకు నువ్వు క్షమాపణ చెప్పే ప్రయత్నం చేయి. ఒకవేళ చెప్పకుండా నేను ఇష్టం వచ్చినట్టు ఇట్లాగే పోతా, విర్రవీగుతా, నన్ను ఏం చెయ్యరు అనుకుంటే గనక తర్వాత ఏం చేయాలనో మేము కూడా అది చేసే ప్రయత్నం చేస్తాం. మైకు పట్టుకొని ఇష్టం వచ్చినట్టు ఒక లొడలొడ వాక్కుంటా, ఎవరు చెప్పిండు నీకు? అసలు నువ్వెవరు? నీకు మాట్లాడే హక్కు ఎవరిచ్చిర్రు? కనీసం అక్కడ మీడియా పాసులు తీసుకున్నావా? మినిమం ఎథిక్స్ తెలుసా నీకు? జర్నలిజం అంటే ఏందో తెలుసా? రిపోర్టింగ్ ఎట్లా చేయాలో తెలుసా? అంటే చేతిలో ఒక ఐఫోన్ పట్టుకొని మంచిగా ఒక షర్ట్ వేసుకొని ఇన్షర్ట్ వేసుకుంటే పెద్ద తోపులు తురుములు అన్నట్టు ఫీల్ అవుతా ఉన్నావా? ఏంది తమాషాలు అవుతా ఉన్నాయా నీకు? సామాన్య ప్రజల జోలికి వస్తే బిడ్డ ఖబర్దార్, ఎవరిని విడిచిపెట్టం. అరే రాజకీయ నాయకులనే మేము విడిచిపెట్టము, రాజకీయ నాయకులనే అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా వాళ్ళనే విడిచిపెట్టకుండా మాట్లాడతాము. నువ్వెంత నాయన నాకు అర్థం కాదు, ఎవరు నువ్వు అసలు నాకు అర్థం కాదు. నీకు ఇచ్చే అంటే మాట్లాడే హక్కు నీకు ఎవరు ఇచ్చిర్రు? ఆ మేడారం జాతరకు పోయినావు, అక్కడ ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయి, ఎటువంటి సౌకర్యాలు లేవు, ఎవరికి ఇబ్బందులు తలెత్తుతా ఉన్నాయి ఏందనే దానిపైన ప్రజల పక్షంగా ఎవడన్నా మాట్లాడతాడు కానీ ప్రజలను ఇబ్బందులు పెడతారా? ప్రజలను ఇబ్బంది పెట్టేటటువంటి హక్కు నీకు ఎవరిచ్చిండు? ఏంది తమాషాలు అవుతా ఉన్నాయా నీకు? పేద ప్రజల జోలికి వస్తే బిడ్డ ఖబర్దార్, ఉరికి చురికిచ్చి కొడతాము. మరొకసారి గనక ఇటువంటి ఎక్కడన్నా రిపీట్ అయితే, ఎవడన్నా ఈ రకంగా వచ్చి మాట్లాడితే గనక, అరే ఇటువంటి పనికి మాలినటువంటి కొడుకులు చేసినటువంటి ఈ పనులకు ఇవాళ మేము తిట్లు తినాల్సినటువంటి పరిస్థితి. మీడియా అని చెప్పుకుంటే మమ్మల్ని తిడతా ఉన్నారు, అరే ఏంది మీరు మొత్తం కూడా సామాన్యుల పైన పడతా ఉన్నారు, సామాన్యులని ఇబ్బందులు పెడతా ఉన్నారు అని చెప్పి మమ్మల్ని తిడతా ఉన్నారు. సోయి లేదురా ఇంతనన్నా, ఏం మాట్లాడుతూ ఉన్నారు? అరే ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు జర్నలిజంలో కనీసం ఎథిక్స్ తెలుసా మీకు ఏమైనా? మినిమం అసలు జర్నలిజంలో తెలుసుకోండి ఫస్ట్, తెలుసుకున్న తర్వాత మాట్లాడే ప్రయత్నం చేయండి. కుల మతాల గురించి ఎవరన్నా రెచ్చగొట్టే ప్రయత్నం చేసే దాని గురించి జర్నలిజంలో ఒకసారి చూడండి మీరు. కుల మతాలకు సంబంధించి రెచ్చగొట్టేటటువంటి వీడియోలని అసలు చేయొద్దు, ప్రోత్సహించ ప్రోత్సహించొద్దు అని చెప్పేసి జర్నలిజంలో ఉంటాయి రూల్స్. అదే విధంగా ప్రజల పక్షంగా మనం మాట్లాడాలనేది అక్కడ ఉంటది. అండ్ అదే విధంగా ప్రజలకు మన వల్ల ఎటువంటి నష్టం రావద్దు అనేది కూడా ఉంటది. అండ్ నీ వల్ల అక్కడ మొత్తం కూడా ఒక న్యూసెన్స్ క్రియేట్ చేసి ఇతనేదో పెద్ద దాదాగిరి అయినట్టు ఏదో పెద్ద ఇక పోలీసులకు ఫోన్ చేయండి, డయల్ హండ్రెడ్ కు కాల్ చేస్తే వాళ్ళు వచ్చి వేసుకొని పోతారట. ఏంది డయల్ హండ్రెడ్ అంటే మీ మీ చుట్టాలనుకుంటా ఉన్నావా, లేకపోతే వాళ్ళు ఏంది మీకు బంధుమిత్రులు అనుకుంటా ఉన్నావా? నువ్వు ఫోన్ చేసుడుతోనే అక్కడికి వచ్చి ఆయనను పట్టుకొని పోనీకే. ఫస్ట్ నీ దగ్గర క్లారిటీ ఉందా? ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. అక్కడ క్లారిటీ లేదు, ఒక డేటు లేదు, ఒక బొంగు లేదు, బొషానం లేదు. అరే మ్యానుఫ్యాక్చర్ అయింది, ఆ మ్యానుఫ్యాక్చర్ డేట్ లేదు, ఏం లేదు అని చెప్పేసి ఆ పేద వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆయన పైన నీ ప్రతాపం చూపెడతావా? ఆయన పైన నీ రుబాబు చూపెడతావా? ఏంది ఏమనుకుంటా ఉన్నావు నువ్వు? అంటే ప్రజాస్వామ్యంలో ఇటువంటి వ్యక్తులను నిజంగా ఉరికి చురుచికి కొట్టినా కూడా తప్పు లేదు, డెఫినెట్గా చెప్తా ఉన్నాను కదా నేను. అరే ఏంది ఏం మాట్లాడుతూ ఉన్నారు? ఒక మీడియా అనేటటువంటి ముసుగు వేసుకొని బిడ్డ నువ్వు గనక క్షమాపణ చెప్పకపోతే మీ మీడియా సంగతి, నీ సంగతి, మీ అందరి భర్తం పడతాం.
న్యూస్ ఛానల్ అని చెప్పేసి మా పేరు చెప్పుకొని నువ్వు అక్కడికి పోయి ఏదో షో ఆఫ్ చేసుకుంటా వీడియోలు తీసుకొని డయల్ హండ్రెడ్కి కాల్ చేయండి, show me your Aadhaar card, బొంగులో card. ఎవడివి నువ్వు అసలు? ఏంది నీ హక్కు? ఎవడిచ్చిండు ఆ హక్కు? నీకు అడిగే హక్కు? అక్కడ మీడియా పాస్ తీసుకున్నావా? మీడియా పాస్ తీసుకున్నావా నువ్వు అక్కడ వెళ్ళి? అసలు నీకే ఐడి కార్డు దిక్కులేదు, మళ్ళీ ఆయన ఆయన ఆధార్ కార్డు అడుగుతావా? రాజ్యాంగం అరే నాకు ఇంకా బూతులు వస్తా ఉన్నాయి కానీ రాజ్యాంగమే హక్కు ఇచ్చిందా బాబు? తెలుసుకోండి ఫస్ట్. మనకు రాజ్యాంగం ఏం చెప్పిందో తెలుసా? భారతదేశంలో భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా, భారత పౌరులందరూ కూడా, భారత బిడ్డలందరూ కూడా ఎక్కడైనా కూడా స్వేచ్ఛగా స్వేచ్ఛగా బతికే బతికేటటువంటి హక్కు రాజ్యాంగం కల్పించింది. నువ్వెవడి మధ్యలో వచ్చి ఆయనని నువ్వు ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినవు, ఇక్కడ ఏంది ముస్లిం అది అని చెప్పి కుల మతాలకు సంబంధించి రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నావు. అదేవిధంగా ఒక సామాన్యుడి పైన నీ ప్రతాపం చూపెడతా ఉన్నావు. నీ వల్ల ఎన్ని న్యూసెన్స్ క్రియేట్ అయినా తెలుస్తా ఉందా ఇవాళ? నీ వల్ల మీడియా వాళ్ళకు మళ్ళీ ఇబ్బంది, వాళ్ళందరికీ తిట్లు తినాల్సినటువంటి పరిస్థితి. మేమందరం కూడా ఇటువంటి పనికి రానటువంటి వాళ్ళు, కనీసం ఎథిక్స్ తెలియనటువంటి వాళ్ళు, నేను ప్రజలకు, మీడియా మిత్రులకు, ఈ వీడియో చూసినటువంటి సోదరులందరికీ కూడా ఒకటి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దండం పెట్టి, వానికి మాకేం సంబంధం లేదా, వాడు ఎవడో మాకు తెలియదు అసలు. రిపోర్ట్ అని కూడా మేము అనము, రిపోర్టర్ కాదు, బొంగు కాదు, బొషనం కాదు. ఓ మైక్ పట్టుకొని పోయి నాలుగు ముక్కలు మాట్లాడిండు. ఆ ఆ మాట్లాడినటువంటి నేపథ్యంలో ఇట్లా ఒక సామాన్యుని ఇబ్బంది పెట్టిండు. మేము దానికి క్షమాపణ కోరుతా ఉన్నాం. మా మీడియా మిత్రులందరి పక్షాన మేమే క్షమాపణ కోరుతున్నాం, కానీ ఆయనకు మాకేం సంబంధం లేదు. ఆయన ఏదో నేను పోటు అన్నట్టు ముందుకు వచ్చి ఏదో షో ఆఫ్ చేసే ప్రయత్నం చేసిండు. హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ అది తప్పే, దాన్ని మేము ఖండిస్తా ఉన్నాం. మేము ప్రజల పక్షంగా ఉంటాం, ప్రజల కోసం మాట్లాడతాం. అరే జర్నలిస్ట్ అనేటటువంటి వాడు ప్రజల కోసం మాట్లాడతాడు కానీ ప్రజలను ఇబ్బంది పెడతాడా? ఇట్లే ఇదే నువ్వు ఇదే ప్రశ్నని పోయి ఒక ప్యారడైజ్లను, ఒక మెరిడియన్ రెస్టారెంట్లను, లేదంటే ఒక మేఫీల్డ్ రెస్టారెంట్లను, లేదంటే ఒక డీమార్ట్లను, ఒక ఒక షాపింగ్ మాల్లను పోయి అడుగు, ఈడిచి కొడితే మెట్ల కాడ పోయి పడతావు. అర్థమైందా? సెక్యూరిటీ గార్డులు ఈడిచి కొడితే మెట్లు మెట్లు దాటి ఆవల పోయి డొల్లి డొల్లి కింద పడతావు. పేదవాళ్ళ దగ్గరికి పోయి ప్రతి ఓడు మైకు పెట్టుడు, రుబాబు పెట్టుడు. బిడ్డ పేదవాళ్ళతోని పెట్టుకుంటే అది హిందువులు కాదు, ముస్లింలు కాదు. నేను చెప్తా ఉన్నా, ఇంకొకసారి పేదవాళ్ళ జోలికి పోతే గనక ఊరుకునేది లేదు. అసలు సహించను నేను. రాజకీయ నాయకులనే నేను పట్టించుకోను, నువ్వెవడా నాకు అర్థం కాదు. పేదవాళ్ళ జోలికోనికే ఏదైనా వచ్చిండు, పెద్ద దాదా వచ్చిండు అక్కడ, సరే ఒకవేళ తప్పు చేసి చూపించు, క్లారిటీ చూపించు, ఆధారాలు చూపించు, ఆధారాలు చూపెట్టి మాట్లాడాలి కదా నువ్వు. ఆధారాలు లేదు, బొంగు లేదు, భోషాణం లేదు, తెరపైకి వచ్చి ఆయనని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసుకుంటా. ఎవడిచ్చిండు నీకు మైకు? ఆ మైకు తీసుకొని అక్కడికి పోయిన తర్వాత నువ్వే కదా మాట్లాడాల్సింది, నువ్వే కదా రిపోర్టింగ్ చేయాల్సింది. ఆ అమ్మాయికి ఎందుకు ఇచ్చినావు మధ్యలో మైకు? ఆ వేరే అమ్మాయికి ఎందుకు ఇచ్చినావు మైకు? ఆ పక్కన ఉన్నటువంటి వ్యక్తికి ఎందుకు ఇచ్చినావు మైకు? ఎవడు ఏమన్నాడు నీకు?
మైకు ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వచ్చా? అట్లా చెప్పిందా మీ యాజమాన్యం? చెప్పిందా నీకు? పోయింది నువ్వు కదా, నువ్వే కదా మాట్లాడాల్సింది. నీకే అక్కడ వాళ్ళు వస్తలేవు, నీకే ఏబిసిడీలు వస్తలేవు అని చెప్తే మళ్ళీ వాళ్ళకి ఎందుకు ఇస్తావు నువ్వు మైకు? ఇక ఆమె ఇంటికాడ ఉండి బాసనలు తోముకొని సపడంగా కూర్చోక ఆమె వచ్చి ఆమె మాట్లాడుతుంది. ఇక నేను పెద్ద జర్నలిజం అన్నట్టు ఆమె ఏందో, ఆమె కూడా అన్న మీరు ఇట్లా ఎందుకు టెన్షన్ పడుతున్నారు, ఎందుకు గాబరా పడుతున్నారు అంటది. ఆ నిన్ను పది మంది చుట్టుముట్టి నీ పది మంది చుట్టుముట్టి నీ నిన్ను రౌండప్ చేసి పది మంది ఉంటే నీకు బాధ కలగదా, ఇబ్బంది కలగదా అమ్మ, భయం కాదా నీకు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆడవాళ్ళు కూడా ఇట్లా మాట్లాడొచ్చా? ఆడవాళ్ళు కూడా గింత గింత దారుణంగా ప్రవర్తించవచ్చా ఎక్కడన్నా? ఏందన్న మీకు ఎందుకు ఇంత టెన్షన్ అవుతుంది అంటదట. టెన్షన్ కాదా మరి? ఇంతమంది కలిసి ఆయన ఏం చేయకపోతే ఆయన మీద వాడి ఆరిపోసుకుంటుంటే, ఆయన తిడుతుంటే టెన్షన్ కాకపోతే ఏమవుతుంది? నవ్వుతాడా? సోయి ఉండాలి ఇంత మాట్లాడేటప్పుడు. సిగ్గు శరము ఉంటే కనీసం అప్పుడు మనము నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడతాం. నోరే కదా ఇది, మోరి కాదు కదా, నోరే కదా మాట్లాడేది. అరే కనీసం ఇంకిత జ్ఞానం లేకుండా ఇష్టం వచ్చినట్టు తెరపైకి వచ్చుడు, మీడియా అని చెప్పుకోండు, జర్నలిజం అని చెప్పుకోండు. బిడ్డ ఎవడన్నా ఇట్లా మాట్లాడితే కనుక ఉరికి చురికిచ్చి కొడతాను నేను మాత్రం, ఖబర్దార్ చెప్తా ఉన్నా. పేదవాళ్ళ జోలికి వచ్చి వాళ్ళ వాళ్ళతోని వాళ్ళ పైన ప్రతాపం చూపెడతాము, వాళ్ళ పైన రుబాబు చూపెడతామంటే ఊరుకునేది లేదు. మీరు మాట్లాడండి, హండ్రెడ్ పర్సెంట్ మీడియా వాళ్ళకు మాట్లాడే హక్కు ఉన్నది, కానీ దానికి కూడా కొన్ని నియమ నిబంధనలు అనేటివి ఉంటాయి, అవి పాటిస్తేనే మాట్లాడండి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మైకు పట్టుకుంటా తోపుని, మైకు పట్టుకుంటే తోపుని, ఆ లేకపోతే ఇట్లా వేసుకుంటే కథ ఇక నిన్ను నన్ను అందరు చూస్తారు షో ఆఫ్ చేస్తా అంటే మేమేం చేయాలో అది కూడా మేము చేస్తాం. తెలంగాణ రాష్ట్రమే కాదు, దేశవ్యాప్తంగా కూడా అనేక సమస్యలు ఉన్నాయి. అనేక సమస్యలు, రోడ్డులు కానీ, గ్రామాలకు సంబంధించినటువంటి హాస్టల్స్ కానీ, girls hostels, boys hostels food పాయిజన్లు అవుతా ఉన్నాయి, పిల్లలు చనిపోతా ఉన్నారు, రైతులు చనిపోతా ఉన్నారు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు లేవు. తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఇవాళ అనేక సమస్యలు ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రమే కాదు ఎక్కడ చూసినా కూడా. సో దీనిపైన కదా మనం మాట్లాడాల్సింది, దీనిపైన కదా మనం ప్రశ్నించాల్సింది. ఏం మాట్లాడుతూ ఉన్నారు? దేనిపైన ఫోకస్ చేస్తా ఉన్నావు నువ్వు? కులమతాలని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తావా? ఆ వాళ్ళు ఏపీ నుంచి వచ్చిండు అని చెప్పేసి మాట్లాడతావా? ఇంకా నాకు ఇంకా మాటలు కూడా నిజంగా చాలా కంట్రోల్ చేసుకుంటున్నా. అరే ఒక ఆ వీడియో చూస్తూ ఉంటే కళ్ళల్లో నీళ్లు కారిపోతా ఉంటాయి, దుఃఖం వేస్తా ఉంది, నిజంగా చాలా బాధ అనిపించింది. హిందూ ముస్లిం అనేది పక్కన పెడతాం కాసేపు. ఈ సన్నాసులందరూ కూడా ఇటువంటిది ఇటువంటి కొంతమంది వచ్చి బయటకు వచ్చి ఏం మాట్లాడతారు. ఆ మళ్ళా ఈ నైన్ సిక్స్ టీవీ సంతోష్ అన్న, ఈ నైన్ సిక్స్ టీవీ సంతోష్ అని చెప్పేసి ఆయన అన్న ఒక సీఈఓగా ఉన్నాడు. సీఈఓగా ఉండి కూడా కొన్ని ఛానల్స్ రన్ చేస్తా ఉన్నాడు, కొంతమందికి హెడ్ గా ఉన్నాడు. సో ఆ వ్యక్తి అన్నిటిపైన కవర్ చేస్తాడు. ఈ నైన్ సిక్స్ టీవీ సంతోష్ అన్న ప్రతిదీ కూడా కవర్ చేస్తాడు, ఆయన కూడా మాట్లాడతాడు, ప్రతి అంశాలకు కూడా ఆయన రెస్పాండ్ అయ్యి చేసే ప్రయత్నం చేస్తాడు. ఆయన కాల్ చేస్తే నా సంతోష్ అన్న కాల్ చేసి ఏమైందని చెప్పేసి నా బాలాజీ అనేటటువంటి వ్యక్తికి ఫోన్ చేసి వివరణ అడిగిండు. ఆయన ఏమి తప్పట్లేదు, అసలు ఏం జరిగింది తమ్ముడు, సమాజం ఇట్లా అంటా ఉంది, ప్రజలు ఇట్లా అంటా ఉన్నారు, సో దీనిపైన ఒక క్లారిటీ అని చెప్పేసి సంతోష్ అన్న ఈయనను అడిగితే అప్పుడు ఈయన ఏం మాట్లాడతారో తెలుసా? అన్న నేను మీరు నా పైన అసలు నా పర్మిషన్ లేనిది అసలు వీడియో ఎట్లా పెడతారు మీరు, మీకు వీడియో పెట్టే హక్కు ఎట్లా ఇచ్చారు, ఏంది నువ్వు దార్కార్ అనుకుంటున్నావా, నేను తోపు తురుము అనుకుంటా ఉన్నావా, అని పేదవాడి దగ్గరకు పోయి నువ్వు మైకు పెట్టి నీ మైకుని వేరే వాళ్ళకి ఇచ్చి అక్కడ నీకెవడిచ్చిండు హక్కు, మీడియా పాస్ తీసుకున్నావా? తెలుసా నీకు ఎథిక్స్ తెలుసా, జర్నలిజం ఎథిక్స్ తెలుసా మినిమం? ఏం మాట్లాడుతూ ఉన్నావు? అంత పెద్ద హోదాలో ఉన్నాడు ఆయన సంతోష్ అన్న. ఆ వ్యక్తి నీకు కాల్ చేసి అడిగితే అడగడమే ఎక్కువ, ఫస్ట్ నీకు కాల్ చేయడమే ఎక్కువ. సో నీకు కాల్ చేసి వివరణ అడిగితే నా పర్మిషన్ లేదు. ఏంది నీ పర్మిషన్ ఏంది, నువ్వు సీఎం వా? కాల్ చేసినప్పుడు రెస్పాండ్ కావాలి, మీడియా వాళ్ళకి సమాధానం చెప్పాలి. నీ వల్ల ఇవాళ మీడియా తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది, గుర్తుపెట్టుకో. క్షమాపణలు గనక చెప్పలేవనుకో వేరే ఉంటది కథ. మీడియా వాళ్ళు అంత పెద్ద హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు, మా కాలేజ్ టీవీ సీనన్న ఫోన్ చేసిండు, దాసరి సీనన్న, ఆయన ఫోన్ చేస్తే కనీసం ఆయన సారీ ఆయన ఫోన్ చేయలే కానీ ఆయన కూడా మాట్లాడిండు. దీనికి సంబంధించి ఈ నైన్ సిక్స్ టీవీ సంతోష్ అన్న కానీ, అదేవిధంగా కాలేజ్ టీవీ సీనన్న కానీ వీళ్ళందరూ కూడా మాట్లాడే ప్రయత్నం చేసారు, రెస్పాండ్ అయ్యారు. సో అటువంటి పెద్ద వ్యక్తులు వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళు నీకు ఫోన్లు చేసి రెస్పాండ్ అయ్యి కనీసం ఏం జరిగిందని చెప్పేసి వివరణ తీసుకుంటుంటే, ప్రశ్నలు అడుగుతూ ఉంటే వాళ్ళకి సమాధానం చెప్పవా? ఏంది ఇంత కండకవరం ఎందుకు, ఎందుకు ఇంత ఇంత అహంకారం ఎందుకు? ప్రతి ఒక్కరు కూడా రావడము, మీడియా అని చెప్పుకోవడము, ఏదో పది రూపాయలు సంపాదించుకోవడము, ఏంది దందా అనుకుంటా ఉన్నారా, కూరగాయల మార్కెట్ అనుకుంటా ఉన్నారా? బిడ్డ ఇంకొకసారి గనక ఎక్కడన్నా రిపీట్ అయితే, ఎవడన్నా గనక ఇట్లా ప్రవర్తిస్తే, పేద ప్రజల జోలికి వస్తే చెమటలు చెమటలు గారదాకా ఉరికిస్తాం, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఓడు వచ్చుడు, ఏదో ఒకటి మాట్లాడుడు, ఎవరినో ఒకరిని కించపరచుడు. ప్రజల పక్షంగా ఉండండి, ప్రజల కోసం మాట్లాడండి, ప్రజల కష్టాల పైన మీరు నిలదీసే ప్రయత్నం చేయండి. అంతేగాని ఏది పడితే అది మాట్లాడతాము, ఎట్లా పడితే అట్లా మాట్లాడతాము, మా దగ్గర మైక్ ఉన్నది ఏం మాట్లాడినా నడిచిపోతుంది అనుకుంటే, మా దగ్గర కూడా చెప్పులు ఉన్నాయి, మేము కూడా ఎట్లా కొట్టినా కూడా నడిచిపోతుంది అని చెప్పి ప్రజలు అనుకుంటారు. ప్రజలు అదే అంటా ఉన్నారు. ఇవాళ వీడియో చూసినటువంటి మిత్రులందరూ కూడా కామెంట్ చేయండి, మీ అభిప్రాయం ఏంటో ఒకసారి ఈ బాలాజీ అనేటటువంటి వ్యక్తి పైన మీరు ఏమనుకుంటున్నారో ఒకసారి కామెంట్ చేయండి. నేను కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. మా Mlr News Telugu వేదిక ద్వారా బాలాజీ అనేటటువంటి వ్యక్తి చేసింది తప్పు. ఆయన ఒక రిపోర్టర్ కాదు, ఒక జర్నలిస్ట్ కాదు, ఒక సామాన్య వ్యక్తి. ఆయనకు ఏ రూల్స్ తెలివయి, ఏ ఎథిక్స్ తెలివయి, ఆయన అక్కడికి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేసిండు. హండ్రెడ్ పర్సెంట్ ఒక సామాన్య వ్యక్తి ఈయన వల్ల ఇబ్బంది పడ్డాడు. మా జర్నలిజంలో ఎట్లా ఉంటదంటే ఒక సామాన్య వ్యక్తులకు మన వల్ల ఇబ్బంది కాకూడదు అనేది మొదటగా ఒక పాయింట్ ఉంటది. రెండోది ప్రజల పక్షంగా మనం మాట్లాడాలి అనేది ఉంటది. కానీ ఈయన ప్రజల పక్షంగా మాట్లాడడం పక్కన పెడితే ఆయన పైన పోయి ఈయన ప్రతాపం చూపెడతా ఉన్నాడు. డయల్ హండ్రెడ్ కి కాల్ చేయండి, ఏం చేస్తావు డయల్ హండ్రెడ్ కి కాల్ చేసి? ఏంది అత్తగారు ఇల్లు అనుకున్నావా వచ్చి నేను వేసుకొని పోనికే?
చట్ట చట్ట ప్రకారం వాళ్ళు కూడా ముందుకెళ్తారు. ఏమైనా అక్కడ నిజంగా నువ్వు చూపెట్టు, ప్రూఫ్స్ చూపెట్టి మాట్లాడు. ప్రూఫ్స్ లేకుండా ఇష్టం వచ్చినట్టు ఏదో నేను షో ఆఫ్ చేస్తా అంటే నడవద్దు, పనికి రాదు అది, గుర్తుపెట్టుకో. ఇప్పటికైనా చూద్దాం మరి ఏం జరుగుతుంది. ఇప్పటికైతే దీనికి సంబంధించి ప్రజలు అందరూ కూడా దీన్ని ఖండిస్తా ఉన్నారు, అందరూ కూడా సోషల్ మీడియాలో రెచ్చిపోతా ఉన్నారు. ఇన్ఫ్లుయెన్సర్స్ అంతా కూడా నిజంగానే చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఒక రిపోర్టర్ అని చెప్పేసి చెప్పుకుంటూ ఇటు మా పరువు తీసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు, అండ్ అదే విధంగా అటు ఆ వ్యక్తిని తీవ్రంగా ఇబ్బంది గురి చేస్తా ఉన్నాడు. ఎవరైతే అలీ అనేటటువంటి వ్యక్తి అన్న ఉన్నాడో అన్నకు ఒకటే చెప్పదలుచుకున్నా, నువ్వు భయపడొద్దన్నా, మీ అందరి పక్షాన ఎవరైతే కోపం నమ్ముతా ఉంటారో వాళ్ళే కాకుండా ఎవరైనా సరే మీ అందరి పక్షాన మేము ఉంటాము, మీ అందరి పక్షాన మాట్లాడతాము, ప్రశ్నిస్తాము. ఎటువంటి భయాందోళనకు గురి అవ్వద్దు. ఇటువంటి వాళ్ళు వచ్చి ఏదైనా రుబాబు చేస్తే కనుక మైకు తీసుకొని ముఖాన్ని కొట్టండి, తప్పులేదు. మైకు తీసుకొని ముఖం మీద రెండు నూకండి. నేను ఎవడు పడితే వాడు వచ్చుడు మిమ్మల్ని అడుగుడు. అన్న పాపం సార్ సార్ నేను కూలోని సార్, కూలి చేసుకుంటున్నా సార్ అని చెప్పేసి మాట్లాడితే ఈయన రుబాబు ఇక మొత్తం ఇట్లా అయిపోతుంది సార్ అనగానే చెప్పు ఇంకా బిడ్డ ఇంకొకసారి గనక నువ్వు ఇట్లా మాట్లాడాలి అప్పుడు నీ సంగతి చెప్తాం, ఆ చూస్తాం నువ్వేందో కూడా. మరి ముందు ముందు చూద్దాం ప్రజలారా, మరి ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఇవన్నీ కూడా మాట్లాడుకుందాం. అంతవరకు వేచి ఉండండి. అదే విధంగా మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కింద కమెంట్స్ బాక్స్ లో కమెంట్స్ రాయండి. అండ్ అదే విధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా మీకేమన్నా సమస్యలు ఉంటే, ఏమైనా నష్టాలు ఉంటే, కష్టాలు ఉంటే కింద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి ఒక వీడియో తీసి ఒక టెక్స్ట్ మెసేజ్ రాసి పెట్టే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీ అందరి పక్షాన మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రజల కోసం మాత్రమే ఈ ఛానల్ పనిచేస్తుంది, ప్రజల కష్టాల కోసం మాత్రమే ప్రభుత్వాలని ప్రశ్నిస్తుంది. మరి ముందు ముందు ఏం జరుగుతుంది, ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతా ఉన్నాయి అనేది అయితే చూసే ప్రయత్నం చేద్దాం. అప్పటి వరకు అందరూ కూడా వేచి ఉండండి. అదేవిధంగా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు అండగా ఉంటారని చెప్పి నా మనస్ఫూర్తిగా వేడుకుంటూ నేను మీ Kothur Ramesh ధన్యవాదాలు మిత్రులారా.